మా బండి వద్ద చిక్కు వెంట్రుకలు కొనబడును. చిక్కు వెంట్రుకలు కొనబడును. రావాలండి, రావాలి. చిక్కు వెంట్రుకలు కొనబడును. మా బండి వద్ద చిక్కు వెంట్రుకలు కొనబడును. చిక్కు వెంట్రుకలు కొనబడును. రావాలండి, రావాలి. మా బండి వద్ద చిక్కు వెంట్రుకలు.
హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకోవడం. 23rd September అనమాట ఇది. పాపను వ్యాన్ ఎక్కించి వచ్చాక బాబుని పడుకోబెట్టేశాను. ఇది చిక్కు వెంట్రుకలకు తీసుకున్న గిన్నె. ఇది కాకపోతే ఇక్కడ ఖమ్మంలో తీసుకున్నది కాదు, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇల్లెందులో అమ్మమ్మ తీసుకున్నదనమాట. పాప పుట్టినప్పటి నుంచి బాబు పుట్టే వరకు నాకైతే చాలా హెయిర్ ఫాల్ అయింది. అమ్మమ్మకి పంపిస్తూ ఉంటే అమ్మమ్మ ఇదొకటి తీసుకుంది. ఇప్పుడు మీకు చూపించే చిన్న గిన్నె ఉంది కదా, ఇది రెండో గిన్నె అనమాట, ఇది తీసుకుంది. అయితే ఇక్కడ చిక్కు వెంట్రుకలు అమ్మే అతను కనిపించాడు కదా మీకు వీడియోలో, అది అనుకోకుండా తీసిన వీడియో అనమాట. పాప వ్యాన్ ఎక్కించేటప్పుడు షార్ట్స్లో అప్లోడ్ చేద్దామని తీశాను. కాకపోతే దీనికి కాంబినేషన్లో ఉంటుంది, అంటే దీనికి మ్యాచ్ అవుద్ది వీడియో అని చెప్పేసి పెడుతున్నాను. ఇక్కడ బాబుని పడుకోబెట్టయితే గిన్నెలు తోమేస్తున్నాను నేను. ఇది మార్నింగ్ నేను వంట చేస్తూ చేస్తున్న వాయిస్ ఓవర్. బాబుని పడుకోబెట్టేసి గిన్నెలు తోమేసుకుంటున్నా. ఇంకా నైట్ అయితే గిన్నెలు తోమేసుకొని పడుకున్నాను. మార్నింగ్ అసలు గిన్నెలు తోమను నేను. ఇవి ఏంటంటే ఇప్పుడు స్టీల్ గిన్నె కనిపిస్తుంది కదా, ఇది పెళ్ళి కాకముందు మా వారు నేను ఫస్ట్ టైం స్టీల్ గిన్నెల షాప్కి వెళ్ళి తీసుకున్న అదనమాట. 3 ప్లేట్లు తీసుకున్నాము. ఫస్ట్ టైం మా వారు శాలరీతో నాతో కొనిపించారనమాట. ఇదేమో మసిబట్ట అంటింది దీనికి అడుగున, దీన్ని ఖరాబ్ చేశాను నేను. కాకపోతే అది మురికి అసలే పోవట్లేదు. ఫస్ట్ టైం వంట చేశాను, అంటే చికెన్ కర్రీ ఫస్ట్ టైం మా వారితో మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ టైం చేశాను. అప్పుడు వేరే రూమ్లో రెంట్కి ఉండేదన్నమాట. అప్పుడు 1200 రూమ్ కిరాయి. అప్పుడు అక్కడ ఉండేటప్పుడు దీన్ని ఇలా చేశాను అనమాట. చికెన్ కర్రీ వండి దానికి ఆ గిన్నె అడుగున క్లాత్ అంటుకుపోయింది. దానివల్ల అది అసలు పోనే పోవట్లేదు. అడుగున కదా ఉండని అని వదిలేసాను అనమాట. ఒకసారి ఏమో టీ గిన్నెలో టీ పెట్టి 1 అవర్ మర్చిపోయాను. ఆ గిన్నె మాడిపోయి మసి వాసన వచ్చేసి పొగంతా కిచెన్ మొత్తం స్ప్రెడ్ అయింది. ఎందుకంటే అమ్మ చాటు పెరిగిన ఆడపిల్లలకి పెళ్ళయ్యాక కొత్త కొత్తగా ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మాత్రం బాగా ఎక్స్పీరియన్స్ అయ్యి ఏది మిస్టేక్స్ అయితే ఏం చేయట్లేదు. ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్న వైపు దీన్ని అనిపించింది నాకు, దీన్ని వాడడమే కాదు అప్పుడప్పుడు కడుగుతూ ఉండాలనిపించింది, అందుకే దాన్ని కడుగుతున్నాను. ఇది డీమార్ట్లో తీసుకున్న. ఈ వీడియో కూడా పోస్ట్ చేశాను నేను. సో ఫ్రెండ్స్, దీని కింది వీడియో బాగా బాగా ఉందంట. ఒక ఫ్రెండ్ కాల్ చేసి చెప్పారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ గిన్నెలు ఏమో కొన్ని ఉన్నాయి, స్టాండ్ పెద్దది పెట్టానని ఆలోచిస్తున్నా. దానికి 2-3 సార్లు సింక్ వైపు చూశాను. ఇక ఇంత పెద్దది వద్దులే అని చెప్పేసి పాతదైతే అంటే ప్లాస్టిక్ టబ్ తీసుకొచ్చి అందులో వేసుకుంటున్నాను అనమాట గిన్నెలు.
వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందు ముందు ఇంకా మంచి మంచి విషయాలు చెప్తాను ఈ వీడియోలో. ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశాను. పర్టికులర్గా గిన్నెలు తోముతూనే వీడియో ఎందుకు తీసానో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడైతే గిన్నెలు తోమడం అయితే కడగడం అయితే అయిపోయింది. కడగడం అయితే ఎక్కువ చూపించలేదు. అయితే నాకైతే 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి ఇక్కడ నేను గ్యాస్ని అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎవరైనా చేసే పనే, కాకపోతే నేనైతే చెప్తున్నాను. 100 రూపాయలకు ఈ రోజులలో ఏం వస్తాయి నాకు తెలియదు, కానీ నాకు ఇక్కడ చెప్పాలనిపించింది. ఇయర్ రింగ్స్ నేను గోల్డ్వి పెట్టుకోవడం నాకు అంత ఇష్టం ఉండదు. ఎక్కువ ఇలాంటివి అంటే 1 గ్రామ్ గోల్డ్ మామూలుగా అయితే యూజ్ చేసుకుంటాను. నాకు ఎక్కువ అయితే చిన్నగా ఉండాలి. అదే ఫంక్షన్స్కి ఎట్లా ఊరు వెళ్ళినప్పుడు మాత్రం పెద్దగా పెట్టుకుంటాను. ఇంట్లో పెద్దగా మళ్ళీ బయటకు వెళ్ళి చిన్నగా అంటే ఇష్టం ఉండదు. అందుకే ఇక్కడ ఒక ముత్యపు పూసలు ఉంటారు కదా, అలాంటివి తీసుకున్నాను. అసలు నాకు 100 రూపాయలకి ఇవి వచ్చాయంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు. ఇవి నేను ఒక మీషో యాప్లో తీసుకున్నాను అనమాట. మీషో యాప్ తెలిసే ఉంటుంది అందరికీ. నేను ఎక్కువ డ్రెస్సులు కానీ లేకపోతే పిల్లలకి ఇంకా నాకు జ్యువెలరీ ఏమన్నా తీసుకోవాలంటే అందులోనే తీసుకుంటాను. నేనైతే ప్రమోట్ చేయట్లేదు, కాకపోతే నాకు ఇష్టం అని చెప్తున్నా. ఫస్ట్ ఇక్కడ తూడుస్తున్నాను, తర్వాత కడుగుతాను. ఏదంటే మనము కిరాయికి ఉంటున్నాం కదా అని అసలు వదిలేయలేము కదా, మనం ఎంతైనా మనం ఉంటున్నాం కాబట్టి మనమే శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ అయితే డైలీ కాదులేండి, 2 డేస్కి ఒకసారి అలా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అసలు ఈరోజు ఎందుకు చేస్తున్నానంటే నేను 23 సెప్టెంబర్ మండే రోజు మేము ఈవినింగ్ ఊరు వెళ్దాం అనుకున్నాను, కానీ వెళ్ళామా లేదా కూడా చెప్తాను నేను. మా వారైతే ఈరోజు వెళ్దామని చెప్పేసి అన్నారు. ఉండేది కిరాయి అయినా మరి ఇప్పుడు మనం ఉండేది ఎక్కడైనా మన ఇల్లే కదా, మనం కిరాయికి ఉంటున్నామని అయితే నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఈడకి వచ్చి 7 ఇయర్స్ అయితే దాటిపోతుంది అనమాట. జూన్కి 7 ఇయర్స్ కంప్లీట్ అయితే 7 ఇయర్స్ పడింది, 7 ఇయర్స్ రన్నింగ్ అనమాట. పాపకి మంత్స్ బేబీ ఉన్నప్పుడు వచ్చాము. నాకు చాలా అలవాటైంది ఈ రూము, ఇంకా నా సొంత రూమ్ లెక్క అనమాట. పెళ్ళైన కొత్తలో మా వారైతే ఇప్పుడు మీ క్లాత్తో తుడుస్తున్నా కదా, ఆ డ్రెస్ కొనిచ్చారు నాకు. ఇది టీటీడీ అని పాత బస్ స్టాండ్ దగ్గర ఎదురుగా ఉంటుందన్నమాట. అది ఒకప్పుడు కళ్యాణ మండపం, ఇప్పుడు అందులో ఎగ్జిబిషన్ పెట్టారు. అంటే 1 రూపీ షాప్ అంటారు కదా, 1 రూపీ నుంచి మనకు ఇక 1000 లోపు, 1000 అబవ్ కూడా మనకు దొరుకుతాయి అన్నమాట. ప్రతి ఒక్క వస్తువు ఆడ దొరుకుతుంది. కానీ ఇప్పుడైతే ఎక్కువ అయితే దాంట్లో పెట్టట్లేదంట. ఇదైతే క్లాత్ని నేను పడేయలేను, అలా అని దాచుకోలేను, అందువల్ల ఇలా యూజ్ చేసుకుంటున్నా. అది మంచి ప్యూర్ కాటన్ అనమాట ఇది. ఇక గ్యాస్ తుడుస్తాను, ఇక్కడ గ్యాస్ దగ్గర టైల్స్, వాటర్ ప్యూరిఫైయర్ అలాంటివి తుడుస్తూ ఉంటానన్నమాట. ఎక్కువ గ్యాస్ అయితే తుడుస్తాను. అట్లా నీళ్ళలో పిండుకొని మళ్ళీ ఇలా అక్కడ సింక్ దగ్గర క్లీన్ చేసుకుంటూ ఉంటా. ఎంత క్లీన్ చేసినా కూడా ఈ వాటర్ మార్కులు అసలు పోవట్లేదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మళ్ళీ గిన్నెలు తోమగానే మళ్ళీ తెల్ల తెల్లగా అయిపోతుంది. ఏ ఆడవారికైనా ఇంట్లో ఇలా గలీజ్గా ఉంటే వంట చేయబుద్ధి కాదు కదా. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం, అది కూడా వంట అయిపోయాక క్లీన్ చేసుకుంటా. మళ్ళీ వంట చేసేటప్పటికి ఇలా అయిపోద్ది అనమాట. ఇక రోజు చేసుకోలేం కాబట్టి పిల్లలు ఉన్న దగ్గర 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి చేసుకుంటా. ముఖ్యంగా ఊరు వెళ్ళేటప్పుడు చేసుకుంటా. ఎందుకంటే ఊరు వెళ్ళొచ్చాక మనకు కిచెన్ చూడగానే మన ఊరు పోయే చెట్ట అలసిపోయినంత ఉండదన్నమాట. ఎందుకంటే కిచెన్ చూడగానే హాయిగా అనిపించి వంట అయితే మంచిగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. 25 మినిట్స్ వీడియోని మీకు ఇక్కడ 9 మినిట్స్లో చేసి చూపిస్తున్నా. అందుకే ఇక్కడ నేను ఎంత క్లీన్ చేసిన మొత్తం మీకు ఇక్కడ ట్రైపాడ్ అటు ఇటు తిప్పి చూపిస్తున్నా అనమాట. ఒక 2-3 వీడియోల్లో మా వారి గురించి 200 అడుగుతాడు అని చెప్పేసి అన్నాను కదా. టీవీ కత్తుక్కుంటాడు, మొబైల్ టీవీలోనే ప్రశాంతత ఉంటుంది అని చెప్పేసి అన్నాను కదా. తను నిజంగానే అలాగే ఉంటాడు. కాకపోతే మాతో టైం స్పెండ్ చేసే టైంలో మాతో టైం స్పెండ్ చేస్తాడు. ఇక ఎప్పుడోసారి అలా ఉంటాడు. అది అందరికీ మగవాళ్ళకి కామనే కదా. అయితే మాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఇంత కోపం ఎందుకు వీళ్ళకి మగవాళ్ళకి అనిపిస్తుంది.
నిన్న సండే కాబట్టి నిన్న కొంచెం రెస్ట్ తీసుకున్నా. మండే టు సాటర్డే ఎలాగో డైలీ బట్టలు ఉతుకుతా కాబట్టి సండే ఒక్కరోజు అయితే ఉతకలేదు. ఇక అందరివి రెండు రెండు జతలు అయినాయి అనమాట బట్టలు. ఇక 4కే లేచాను. 4కి లేచి 6:30 వరకు అయితే బట్టలు ఉతికేసా. లంచ్ బాక్స్, ఇంకా ఇంటి పని, వంట పని, ఇల్లు ఊడ్చడం అంతా అయిపోయింది.
నేను ప్రతిరోజు 4కే లేస్తానండి. అలా కొత్తగా అయితే కాదు. నాకు పాప స్కూల్కి జూన్ నుంచి అనమాట. సరే జూన్ నుంచి జూలై నుంచి లేస్తున్నాను. అయితే ఇక్కడ ఒకటి గుర్తొచ్చింది నాకు, ఏంటంటే మా వారు మమ్మల్ని పాపను కానీ నన్ను కానీ ఏదో ఒకటి అంటూనే ఉంటారు కోపంలో. కానీ మనం బయట వాళ్ళ టెన్షన్స్ ఉంటాయి కదా, ఆ టెన్షన్ వల్ల మనల్ని అంటారేమో అని అనిపిస్తుంది. కాకపోతే మమ్మల్ని ఎన్నన్నా ఏమన్నా మా ఇంటి పెద్ద దిక్కు మా వారే కాబట్టి మేము ముగ్గురం ఆయన హక్కు కదా, మమ్మల్ని ఏమైనా అనే అతనికి రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకున్నాడు కాబట్టి హక్కు అయితే ఉంటుంది అనిపించింది. అందుకే కొన్ని అలా అలా లైట్ తీసుకుని వదిలేస్తాను అనమాట. అయితే గ్యాస్ కడిగినాక ఒక పని గుర్తొచ్చింది, నీళ్ళు వేడి చేసుకోవాలని చెప్పేసి. ఎందుకంటే ఊరు వెళ్ళాలని చెప్పాను కదా ఈవినింగ్ టైంలో, ఆ టైంకి నీళ్ళు నేను సిమ్లో పెట్టే వేడి చేస్తాను. కర్రీ కానీ రైస్ కానీ సిమ్లో పెట్టి వేడి చేస్తాను. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి, వాటర్ ప్యూరిఫైయర్ మేము ఏప్రిల్ 7, 2024లో తీసుకున్నాం. నాకైతే బాగా గుర్తుంది. మా వారు లేని టైంలో వచ్చి అతను ఫిట్ చేసిపోయాడు. నాకు దాని గురించి అప్పటి వరకు ఏం తెలీదు. ఇప్పుడు ఏప్రిల్ 7 కాబట్టి, ఇప్పుడు అక్టోబర్ కాబట్టి మొత్తం తెలుసుకున్నాను నేను. ఇప్పుడు కొంచెం అయితే క్లారిటీ వచ్చింది దీని గురించి. క్లాత్ అయితే ఇక్కడ ఆరేసాను, బయట అయితే ఆరేయలేదు, ఎందుకంటే ఊరు వెళ్తున్నాం కాబట్టి. ఎందుకు చెప్తున్నానంటే నోటి మాట గుర్తుండదు ఫ్రెండ్స్, ఇది వీడియో తీస్తేనే ఆదుకుంటుంది అని చెప్పేసి అంటున్నాను. ఒకవేళ నేను మర్చిపోయినా ఈ వీడియోలో ఎప్పటికి ఉంటుంది కదా. నాకైతే అనిపిస్తుంది యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, యూట్యూబ్ చేస్తున్న వాళ్ళు, వీడియోస్ పెట్టేవాళ్ళు చాలా లక్కీ అని. ఎందుకంటే మనం చేసే ప్రతి వీడియో తీసుకుంటూ ఉంటాం. లాస్ట్ ఇయర్ ఏమైందో మనం ఒక వీడియో తీసి చూసుకోవచ్చు. ఇక్కడ ఆన్లైన్లో ఒకటి తీసుకోవాలి ఇవి పెట్టుకోవడానికి, కానీ ఎప్పుడు కుదరట్లేదు. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ ఇంట్లో పని అయితే అయిపోయింది. తర్వాత మా వారు లాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే మాత్రం పిల్లల్ని ఎలా జాగ్రత్తగా తీసుకోవాలి, వాళ్ళకి ఏమేమి తీసుకుపోవాలో చాలామందికి ఇలాంటి వాళ్ళు ఉంటే తెలుస్తుంది అనమాట. నేను ఊరు వెళ్ళేటప్పుడు ఒక రోజు వెళ్ళినా, 2 రోజులు వెళ్ళినా, వారం రోజులు వెళ్ళినా కూడా ఒక నోట్స్లో ఇలా రాసుకుంటాను. రాసుకుంటే నాకు అది బాగా గుర్తుంటుంది. ఇక్కడ పిల్లలకు కొంచెం జలుబు కూడా ఉంది. మేము మార్నింగ్ బ్రష్ చేయడానికి బ్రష్లు, బాబుకి జలుబు సిరప్, పాపకి సిరప్, ఇంకా వాటి డైపర్స్, డ్రెస్సులు, జుబ్బాలు, నావి చీర, డ్రెస్సు, పాపకు సంబంధించి, బాబుకు సంబంధించి, నాకు సంబంధించినవి లగేజ్ అయితే ప్యాక్ చేసుకోవాలి. ఇప్పుడు మేము పోయే టైంకి ఎండ కొడుతుంది, వాటర్ బాటిల్ కంపల్సరీ ఉండాలి అని చెప్పేసి ఇక్కడ నోట్ చేసుకుంటున్నాను నేను. కానీ సెప్టెంబర్ 23 అయితే మేము ఊరు వెళ్ళలేదండి. ఈవినింగ్ వెళ్దామన్నారు, వెళ్ళలేదు. తర్వాత 24th morning అయితే వెళ్ళాము. పెద్దవారికి నమస్కారం, చిన్నవారికి నా తోటి వారికి అయితే హాయ్ బాయ్. వీడియో నచ్చి తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది రీచ్ అవుతుంది, చూసే ఛాన్స్ వాళ్ళకి కల్పించినట్టే. Thank you so much friends. Thanks for watching. Bye bye. Take care all. Thank you.